నమస్తే, నేను మీ సతీష్. వివాదాస్పద ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ తాజాగా ఆయన ఎక్స్ వేదికగా చేసినటువంటి ట్వీట్ కూడా కొంత విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పటికే ఆయన పైన వచ్చినటువంటి అభియో అభియోగాల నేపథ్యంలో ప్రభుత్వం ఆయన సస్పెండ్ చేయగా, తనను దర్యాప్తు సక్రమంగా జరగడానికి తనను సస్పెండ్ చేశారు సరే, మరి ఏదైతే కనుక ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఆయన్ని కూడా ఆ పదవి నుంచి తొలగించాలి, దర్యాప్తు అనేటువంటిది సక్రమంగా జరగడానికి ఇక సమన్యాయం పాటించాలి అంటూ ఆయన చేసినటువంటి ట్వీట్ కొంత చర్చనీయాంశంగా కూడా మారింది. అసలు పివి సునీల్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, పివి సునీల్ కుమార్ గారి ట్వీట్ అంటే ఆయన సస్పెండ్ చేసింది ప్రభుత్వం, ఆయన అధికారంలో ఉంటే ఏదైతే పదవిలో ఉండి విదేశాలకు వెళ్తూ తప్పుడు సమాచారం ఇచ్చారు అన్నటువంటి అంశం పైన. అయితే దర్యాప్తు సక్రమంగా జరగడానికి నన్ను సస్పెండ్ చేశారు మంచిదే, మరి ఈ రోజున కస్టోడియల్ టార్చర్ కేసు దర్యాప్తు జరుగుతుంది కదా, అది కూడా సక్రమంగా జరగాలంటే రఘురామకృష్ణరాజు గారిని ఆ పదవి నుంచి తొలగించాలి అంటూ ఆయన వ్యాఖ్యానించడం ఎలా చూడాలి?
అంటే ఇది ఎలా ఉందంటే వెక్కిరించినట్టుగా ఉందండి. రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసు నడిచే విధానాన్ని చూసి వెక్కిరించినట్టుగా ఉందండి. అంటే మనం ఎంత చెప్పినా దర్యాప్తు బృందానికి అర్థం అవట్లా. ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకా దారుణంగా మాట్లాడతారు. యాక్చువల్గా పివి సునీల్ కుమార్ గారిని సస్పెండ్ చేసింది అతను విదేశీ పర్యటనలో ఆ డ్యూటీ ఆ రూల్స్ని పాటించకపోబట్టి సస్పెండ్ చేశారు. దాని మీద సస్పెండ్ చేశారు. ఈ కేసులో అతను పిలిచారు, ఏ వన్గా ఉన్నాడు ఆయన. అసలు ఈ ఈ పాటికి అరెస్ట్ చేయాలి ఆయన్ని. రఘురామకృష్ణరాజు గారు బాధితుడు. హలో లక్ష్మణ అంటే నా న్యాయం చేయండి బాబు అని చెప్పి ఆయన గోల పెడతా ఉన్నాడు. ఆయన ఎందుకు సస్పెండ్ చేస్తారు? మీరు ఎలా మాట్లాడుతా అంతే మిమ్మల్ని. ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను రఘురామకృష్ణరాజు గారిని చంపేయమంటే చంపకుండా వదిలేశాను, నాకు thanks చెప్పాలంటున్నాడంట ప్రైవేట్ సంభాషణలో. రఘురామకృష్ణరాజు గారు చెప్పారు నాకు ఈ విషయం. అలాగా ఇలాగే మాట్లాడతారు. అంటే నువ్వు చంపకుండా వదిలేసావా, చంపి చూడాల్సింది. ఇది చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు. ఇది ఇక్కడ ఒక రకంగా ఆయన మాట్లాడితే కులాన్ని అడ్డం పెట్టు కులాన్ని అడ్డం పెట్టుకోకుండా అతను పోరాడుకున్నాడు. ఐపీఎస్ ఆఫీసర్ కాదు, తను నేరం చేసాడు, ఖచ్చితంగా నేరస్తాడు అతను. ఎందుకంటే ముద్దాయిగా చూడ చూడమండి. ఎందుకంటే కర్త కర్మ క్రియ అంతా అతను జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇతనే నిర్వహించాడు అదంతా. ఆ క్రతువు దారుణంగా కొట్టి చంపేయడానికి చూసి ఇవాళ అడ్డగోలుగా వాదిస్తే నీకు నీకు ఏ శక్తులు అడ్డుకుంటున్నాయో, నేను ఎవరు కాపాడుతున్నారో తెలియదు, కానీ ఏదో రోజు బయటపడద్దండి. ఇది తప్పనిసరిగా అతను ఊచలు లెక్కట్టాలి. ఒకవేళ రఘురామకృష్ణరాజు గారికి న్యాయం జరగకపోతే జగన్మోహన్ రెడ్డి ఉన్నన్నాళ్ళు కనీసం కేసు నమోదు చేయలేదు. తిరిగి ఆయన్నే బాధ్యుని చేసి ఆయన ఇబ్బంది పెట్టారు. ఆయన మీద కస్టోడియల్ టార్చర్ జరిగిన తర్వాత కూడా అనేక సార్లు ఆయన మీద అటెంప్ట్ జరిగింది. ప్రభుత్వం మారింది, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రజా కోర్టులో శిక్షించారు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత దాదాపు సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు కూడా న్యాయం జరగలేదంటే ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికే చెడ్డ పేరు వచ్చింది.
ఈ విషయంలో. అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు? ఆ తులసి అన్న అతను రఘురామకృష్ణరాజు గారు ఐడెంటిఫై చేశాడు, ఈడే నా మీద కూర్చున్నాడు అని. వీళ్ళందరినీ ఐడెంటిఫై చేశాడు ఆయన. ఇప్పుడు ఒక బాధితుడు ఇదిగో వీళ్ళ వాళ్ళ వల్ల నాకు నష్టం జరిగింది, దాన్ని చంపడానికి చూశారని చెప్పిన తర్వాత, ఆ నేరంలో వీళ్ళందరూ బా భాగస్వామ్యం ఉందని చెప్పిన తర్వాత ఇంకా మీనమేషాలు ఎక్కట్టడం అనేటువంటి చాలా అన్యాయం. సునీల్ నాయక్ పాట్నాలో అక్కడ కోర్టు మాకేం సంబంధం లేదు అన్న తర్వాత అతను మళ్ళీ కోర్టులో బెయిల్ వేసుకునేదాకా, బెయిల్ వచ్చేదాకా ఆగడం ఏంటి, తీసుకొచ్చి అరెస్ట్ చేయకుండానే? అసలు ఎవరు చెప్తున్నారు, ఎవరు ఉంటున్నారో అది స్పష్టంగా చెప్పారు. పలానా వాళ్ళు చెప్తున్నారంటే మమ్మల్ని ఆగమంటున్నారు, మాకేం సంబంధం లేదు అని చెప్పాలి. లేదా రఘురామకృష్ణరాజు గారితో కూర్చోబెట్టి కేసు వదిలేయండి అని చెప్పాలి ఎవరైతే దీన్ని ఆపుతున్నారో. లేదంటే ఇది చాలా చాలా చెడ్డ పేరు వచ్చేస్తుందండి కళ్ళ ముందు అంత దారుణ. అంటే రాష్ట్రంలో జగన్ వ్యతిరేకులు ప్రతి ఒక్కళ్ళు స్పందించిన కేసు రఘురామకృష్ణరాజు గారి కేసు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఎలాగైతే స్పందించారో రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా అందరూ అలా తలడిల్లిపోయారు, చంపేస్తారేమో అని. సేమ్ అదే చంద్రబాబు నాయుడు గారిని చంపారు, ప్రపంచం అంతా స్పందించింది. రఘురామకృష్ణరాజు గారి విషయంలో కూడా చాలా తీవ్రంగా స్పందించారు, జనం అంతా ఆందోళనకు గురైపోయారు. అతను ఇంకా బోలంత టైం ఉంది కాబట్టి పరిపాలనలో. ఈ విషయంలో మరి ప్రభుత్వం సీరియస్గా లేకపోతే చాలా డేంజర్ ఇది, ప్రమాద గంటికలు అంటారు దీన్ని. ఈ విషయంలో ఫెయిల్ అవ్వకూడదు. పైగా నన్ను బాగానే వదిలేశారు బాబు నోరు మూసుకుంటలేదు అతను, ఇలాంటి ట్వీట్లు పెడుతున్నాడు. పైగా వాళ్ళు ఎవరో సపోర్ట్ చేశారు అని చెప్పేసి అదో ట్వీట్ మళ్ళీ. ఏంటంటే ఎక్కడ పోతున్నాం మనం? వీళ్ళందరూ ఐపీఎస్ ఆఫీసర్లు బాగా చదువుకుని వచ్చారు, చాలా మంచి పద్ధతి అయినోడు అతను. మరి ఎందుకు ఎలాగైపోయాడో తెలియదు. సామాజిక స్పృహ ఉన్నవాడు అతను, పుస్తకాలు రాశాడు, చాలా ఒక రకంగా మంచి ఆలోచన ఉన్న వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి సాంగత్యాన్ని బట్టి ఇలాగైపోయాడు అతను. వాళ్ళు తప్పించుకోవడానికి ఉంటుంది, మేము ఏం చేయమండి, మాకు ఆదేశాలు వచ్చినాయి అలాగా అని చెప్పాలి. వాళ్ళ నేరం డెఫినెట్గా అతను చెప్పినట్టే చేశాడు, అందులో డౌట్ లేదు. అతను అంతటా అతను చేయడు, అతను చెప్పబట్టే చేశాడు ఇంత పెద్ద నేరం. మరి చెప్పడానికి ఏంటి అభ్యంతరం? జగన్మోహన్ రెడ్డి చేయించాడు మా చేతను చెప్పడానికి ఏంటి అభ్యంతరం అంటే ఇవాళకి అతనికి లయబిలిటీగా లాయల్టీగా ఉన్నాడు అతను. మరి ప్రభుత్వం ఎందుకు ఊరుకోవాలి? జగన్మోహన్ రెడ్డి లాయల్టీగా ఉన్న వాళ్ళకి ఎందుకు ఉపేక్షించాలి? ఇది ఆల్రెడీ పెద్దలు ఆలోచించుకోవాలి, కూటమి పెద్దలు. చాలా సీరియస్ మ్యాటర్ అండి ఇది. ఎందుకంటే ఇది చిన్న చితక అవినీతి సంబంధించింది, ఏదో కమిషన్లకు సంబంధించింది, ఏదో పాలసీ డెసిషన్లో కొంచెం పొరపాటు జరిగింది, సరిదిద్దుకునే అవకాశం ఉన్న ఇది కాదు ఇది. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు అనేటువంటి విషయం కాదండి, ఇక్కడ ఎవరికి జరిగినా స్పందించాలా. పైగా రఘురామకృష్ణరాజు గారు ఒక అప్పుడు ఎంపీగా ఉన్నాడు, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు, ఆయన న్యాయం కావాలని అడుగుతున్నాడు. ఇది చాలా తీవ్రమైపోద్ది, చాలా సీరియస్ అవుద్ది మ్యాటర్ ఇది. రఘురామకృష్ణరాజు గారు ఎటువంటి పోతే ఇబ్బంది కదండి, ప్రభుత్వాన్ని నిలదీసేస్తే. ఇప్పుడు వరకు ఆయన ఓపికగా ఉన్నాడు. ఏదైనా అది నేను ఇది సూచన హెచ్చరికగా చెప్తున్నాను, కొంచెం చూసుకోవాలండి బాబు. ఇది తుఫాను హెచ్చరిక అంటారు కదా, అలాగనమాట. తుఫాను ముందు హెచ్చరిక ఉంటే మనం జాగ్రత్తగా ఉండండి మనం అని చెప్తారు కదా, మంచిదే కదా అది. వినటానికి ఇబ్బందిగా ఉంటుంది, ఇల్లు ఖాళీ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది తుఫాను హెచ్చరిక అప్పుడు. కానీ అది మన మేలు కోసమే కదా చెప్పేది. అదే ఇలాంటి నేను చెప్పేది కూడా అలాంటిదే.
జాగ్రత్తగా లేకపోతే ఇబ్బంది వస్తుంది. కరెక్ట్గా శిక్ష పడాలి వాళ్ళందరికీ. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సునీల్ కుమార్ స్పెషల్ ఏటో చెప్పాలి. అసలు ఆయన చీఫ్ కదా, సిఐడి చీఫ్ కదా, మరి అటువంటప్పుడు ఆయనే బాధ్యుడు అవుతాడు. ఆయన నేను కాదండి ఆయన అని చెప్పడం కూడా లేదు. ఒకవేళ చెప్పిన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉంది, అతని కోసమే అతను చేసాడు, అందులో అనుమానం లేదు. మిగతా వాళ్ళందరి కంటే కూడా వీళ్ళ పాత్ర ఎక్కువ ఉంటుంది. విజయపాలు, సునీల్ నాయక్, సునీల్ కుమార్ వీళ్ళు ముగ్గురు మెయిన్. మిగతా కింద ఆఫీసర్లు మనం ఆరు వదిలేసినా పర్లేదు, ఎందుకంటే వీళ్ళు కొట్టమంటే కొడతారు, లేకపోతే వద్దంటే మానేస్తారు. మెయిన్ వీళ్ళదే. వీళ్ళ ముగ్గురి మీద జగన్మోహన్ రెడ్డి, ఇది మెయిన్ పాత్ర. రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు, ఇంకా బాధ్యత ఉంటుంది ప్రభుత్వానికి. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉండి రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తి నా న్యాయం చేయండి బాబోయ్ అంటుంటే జరగకపోతే సమాధానం ఆయన కూడా ఎవరిని అడగాలి అర్థం అవట్లా. పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి మీద విజ్ఞప్తి చేస్తున్నాడు, ఇంకెప్పటికప్పుడు లంకించుకుంటాడు. ఇక అది ఎవరు తట్టుకోవడం కష్టం. జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోయాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలా సీరియస్ మ్యాటర్ అనేటువంటి గమనించాలి.
అంటే ఇక్కడ నన్ను సస్పెండ్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆయన్ని కూడా ఆ పదవి నుంచి తొలగించండి అని చెప్పి ఈయన డిమాండ్ చేయడం అంటే దీన్ని ఎలా చూ-
అదేనండి అసంబద్ధం, అబ్సర్డ్ అంటారు దాన్ని. అలా అలాంటి అసంబద్ధ బోధనలు చేస్తారు. మీరు సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే అలాగే మాట్లాడతారు. నీకు ఆ వాళ్ళు ఏం జరిగిందంటే నాకు గుర్తులేదు, మర్చిపోయినంటే గుర్తొచ్చేలా చేయాలి. పోలీసు వాళ్ళకి అది పెద్ద కష్టమా గుర్తొచ్చేలా చేయడం? అతను ఎవరైతే ఏంటి, ఇప్పుడు మీకు ఎప్పుడైతే నా అభియోగం నమోదైందో, తీవ్రమైన నేరారోపణ చేయబడిందో, అప్పుడు సాధారణ వాడైనా విఐపి అయినా ఒకటే. ఎవరన్నా బతిమాలుతున్నారు ఇలాగా? ఒక్క ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఉదారంగా ఉన్నారు వీళ్ళ పట్ల. అదే వాళ్ళు వీళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉంటే వాళ్ళు కొట్టు కొట్టు చెత్త కొట్టే చెప్పించేద్దరండి. నేను ప్రజల్లో అసహనం రాకూడదండి, ప్రజల్లో మంచి పేరు రావాలి. వీళ్ళు మంచివాళ్ళు రాను, మంచి పేరు రావట్లా. ఈ వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన గ్యాంగ్ అక్రమాలు అవినీతి విషయంలో ఈ ప్రభుత్వం వ్యవహరించే తీరు మీద ప్రజల్లో మాత్రం మంచి పేరు లేదు. ఇది నేను ఓపెన్గా చెప్తున్నాను, నా దగ్గర బోల్డంత మంది మాట్లాడుతున్నారు. ఎలాగ మనం కుండబద్దలు కొట్టినట్టు ఓపెన్గా చెప్పాలి. లేదంటే కొంతమంది భలేగా ఉందండి మీకు మంచి పేరు, మీరు మంచివాళ్ళు అనుకుంటున్నారని చెప్తారు. అది నమ్మకూడదు. ప్రజల్లో కరెక్ట్గా లేదు. పోలీసు వాళ్ళు కేసులు కానీ పోలీసులు కానీ వాళ్ళు ఎవరిని సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు అనేటువంటిదే అనుకుంటున్నారు. అందుకని వాళ్ళు రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా నోరు మూసి కూరుకుంటున్నారా, వీళ్ళు ఎలా వదిలేసినందుకు వీళ్ళు విక్రిస్తున్నారు వచ్చి. ఇది సీరియస్గా ఉందండి మ్యాటర్.
Thank you.